తులారాశి వారికి ఈరోజు కలిసి వచ్చేటువంటి రోజుగానే చెప్పుకోవచ్చును. వీళ్ళ శ్రమకు తగ్గటువంటి ఫలితం ఈరోజు వస్తుంది. పై అధికారుల ద్వారా మెప్పును పొందుతారు. మీకు తోటి ఉద్యోగులు సహాయ సహకారాలు అందుతాయి. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు రావలసినటువంటి ధనపరంగా కొంత డబ్బు కూడా మీ చేతికి వస్తుంది. ఈ రాశివారు ఈరోజు నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం వలన మంచి ఉత్తమ ఫలితాలు పొందుతారు. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. వీళ్ళు చేసేటువంటి పనుల్లోపట శ్రమ ఎక్కువగాను ఫలితం తక్కువగాను ఈరోజు కనిపిస్తూ ఉంటుంది. కానీ మీరు మొత్తానికి విజయాన్ని పొందుతారు. మీకు రావాల్సినటువంటి డబ్బు పరంగా కొంత అనుకూలత ఉండి ఒక మధ్యవర్తి ద్వారా మీకు కొంత డబ్బు కూడా అందుతుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆస్తి భూమికి సంబంధించినటువంటి వ్యవహారాల లోపట ఈరోజు కొంత కలిసి వస్తూ ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల ద్వారా శుభవార్తను కూడా వింటారు. వృశ్చిక రాశి వారు ఈరోజు ఆ యొక్క పరమేశ్వరునికి మీరు అభిషేకం చేసినా లేదా మారేడు దళం పెట్టి నీళ్లు పోసినా కూడా మీకు మరింత శుభయోగం చేకూరుతూ ఉంటుంది. ధనస్సు రాశి వారికి ఈరోజు శుభదినంగానే చెప్పుకోవచ్చును. మీ పనుల్లోపట వృద్ధి కనబడుతూ ఉంటుంది. మీరే ఏదైతే ఒక లక్ష్యంగా పెట్టుకొని పనిచేస్తున్నారో ఆ లక్ష్యం నెరవేరే అవకాశం లేదా ఆ లక్ష్యానికి చేరువయ్యే అవకాశం ఈరోజు ఉన్నది. మీ యొక్క ఆర్థికంగా కొంత అభివృద్ధి కూడా ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు ఈరోజు మీకు సంపూర్ణంగా లభిస్తాయి. మిత్రుల ద్వారా కొంత మేలు జరుగుతూ ఉంటుంది. కానీ అవసరాన్ని బట్టి కొంత అప్పు కూడా ఈరోజు మీరు చేయవలసి వస్తుంది. ఆచితూచి అడుగు వేయండి. ధనస్సు రాశి వారు ఈరోజు శివ అష్టోత్తర నామావళిని చదువుకోవడం లేదా శివునికి ఆ యొక్క ఎర్రటి పూలు, మందార పూలు లాంటివి సమర్పించుకోవడం కూడా మీకు మరింత శుభయోగాన్ని చేకూరుతుంది.